హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఇది చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? లాస్ట్ ఇయర్ మేము సెప్టెంబర్లో కార్ పార్కింగ్ కోసం అని చెప్పి ఏరియా అంతా కూడా సిమెంట్ చేపించేసామండి. అయితే అక్కడ ఒక మునగ చెట్టు ఉండేదనమాట. కొద్ది పెద్దగానే ఉండే చెట్టు. ఆ చెట్టు తీసేసాం. తీసినప్పుడు కూడా కొద్ది బాధ అనిపించింది. కానీ ఆ కొమ్మని వేరే ప్లేస్లో పాతాం. తర్వాత ఏంటంటే ఇది one year తర్వాత చూడండి ఎలా వచ్చిందో, చిన్న చిన్న చిగుర్లు వచ్చినాయి అనమాట. మాకైతే మాత్రం చాలా ఆశ్చర్యం అనిపించింది, ఏంటి one year తర్వాత మరలా ఎలా చిగురు వచ్చింది ఏంటి అని. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కొద్దిగా వర్షాలుగా ఉన్నాయి కదండి. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మామూలుగా బైక్లు అన్నీ కారు అన్నీ పార్క్ చేస్తున్నాము. కానీ ఇది ఏంటంటే ఎవరు కూడా దీన్ని ఇచ్చేయలేదనమాట. అయితే ఇప్పుడు ఈ మొక్కను మేము ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాము. దీన్ని ఎలా ఉంచుదామంటే అదేమో మధ్యలో వచ్చేసింది అనమాట. అయితే దీన్ని ఆఫ్టర్నూన్ ఈరోజైతే మా బాబు కొద్దిగా ఇలా దీని మీద ఎక్కించేయబోయాడు. ఇంక ఈ మొక్కను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటేనండి, సెపరేట్ చేసి వేరే ప్లేస్లో పాద్దాం అనుకుంటున్నాను. దీన్ని అయితే మాత్రం ఇలా వదలలేం కదండి. ఎంత అలా చిన్న చిన్న ఆకులు వచ్చి చక్కగా చిగురుతోటి ఉంది కదా, అందుకనే అలా అనిపిస్తుంది.